బా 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 బా.
కోడలా, బ్రహ్మాండంగా అయింది చేపల కూర. వేడి వేడి చేపల కూర ఇలా టేకాకులో పెట్టి నీకు ఇస్తా. నా బంగారు కోడలికి బంగారు తీగ చేపను బంగారంగా అందిస్తున్నాను. నువ్వు కంగారు పడకుండా తిని నాకు ఎలా ఉందో చెప్పు.
ఓకే, బంగారు కోడలికి బంగారు తీగ, అంతే కదా?
No doubt.
First taste చేసి దాని తర్వాత నేను మాట్లాడతా.
నీ లైఫ్లో ఫస్ట్ టైం తింటుంటావు ఇలాంటి నూనె లేకుండా చేప.
Fish curry without oil. Okay, తింటున్నా. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంది, యమ్మీ. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేసి చూడాలి. అండ్ రెండోది ఏంటంటే, very good thing about this recipe ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఈ చేప తింటే బ్లడ్ ప్యూరిఫై అవుతుందంట. సెకండ్ థింగ్ ఏంటంటే మనం దీంట్లో ఆయిల్ అసలు వాడలేదు. Now because we're getting too much health conscious, మనం దీంట్లో ఆయిల్ వాడలేదు. అండ్ ఈ రెసిపీ నేను ఎక్కడ చూడలేదు.